సార్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వాళ్ళందరికీ నా నమస్కారం అండి నా పేరు రామ్ శర్మ నా పేరు రామ్ శర్మ అండి నేను చంద్రహాత్రం మాజీ చైర్మన్నే వైఎస్ఆర్సిపి పార్టీలో యూత్ లీడర్గా ఉన్నాను నేను ఈరోజు ఈ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే నాకు నా ఫ్యామిలీకి కొంచెం ప్రాణహాని ఉందని ఉద్దేశంతో నేను ఈ ప్రెస్మెంట్ పెట్టాల్సి వచ్చింది దీనికి కారకులు ఎవరు అంటే ఈ మార్గాన్ భరత్ గారు వాళ్ళ అనుచరులు పీతారామకృష్ణ వాళ్ళ రామకృష్ణ వాళ్ళ కుర్రోళ్ళు వాళ్ళ ద్వారా నాకు థ్రెట్స్ వస్తున్నాయి నాకు నా కుటుంబానికి నేను లేని సమయంలో నా ఫ్యామిలీ నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు అసభ్యంగా ప్రవర్తించి అక్కడికి వెళ్ళి మందు తాగి వాళ్ళ ఇంట్లో కూర్చుని వ్యభిచారం చేయండి ఇవి చేయండి అని చెప్పని నా రకాలుగా ఒక గ్రామంలో వాళ్ళు వాళ్ళకి ఏ పాపం తెలియదు వాళ్ళని ఇబ్బంది పెట్టి బాధ పెట్టారు దీనికి కారణం ఏంటంటే ఫస్ట్ పేతామకృష్ణ వ్యక్తి దగ్గర నేను డబ్బులు తీసుకున్నాను ఆ డబ్బులు తీసుకున్న దానికి నేను ఇవ్వలే ఇవ్వలేకపోవడం వల్ల అతను ఇంటికి వెళ్ళడం ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళతో ప్రవర్తించే తీరు ఇలాగా అమ్మాయిలని ఇంటికి పంపించి లేడీస్ని వాళ్ళని పంపించి నా అక్రమ అక్రమం అంటగట్టి ఈ రకంగా ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి నుంచి సాయంత్రం వరకు అక్కడే ముందు తాగా అమ్మాయితోటి బిర్యానీ గిర్యానీలు అన్నీ పెట్టి అక్కడే పెట్టి సిగరెట్లు కాల్చి ఇంట్లో నానా వ్యవస్థను సృష్టించారు వాళ్ళని ఇబ్బంది పెట్టారు ఆ తర్వాత మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ ఇలా వెళ్ళి వీళ్ళు వీళ్ళ స్నే పీత రామకృష్ణ వాళ్ళ స్నేహితులు వాళ్ళందరూ కలిసి ఇంట్లో కూర్చొని మందు తాగి మా నాన్నగారు వాళ్ళతో వెటకారంగా మాట్లాడతాం ఎర్ర ఇది మీ అబ్బాయి ఏట్రా ఎక్కడ రా ఇదిరా అదిరా అని చెప్పి మాట్లాడి నాన్న రకాలుగా మాట్లాడారు దీనికి మొన్న లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ కంప్లైంట్ ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము అయినా కూడా నాకు ఫోన్ కాల్స్లో చేసి నేను చంపేస్తాను నువ్వు ఎక్కడున్నా నేను వదల నేను అని చెప్పి నాకు థ్రెడ్ చేస్తూ మా ఫాదర్ని త్రెడ్ థ్రెడ్ చేస్తూ ఉన్నారు కానీ నేను అన్ని ఏంటంటే ఈ విషయంకి దీనికి ఇతనికి ఈ అండ ఇతను అంతా భరత్ చూసుకుంటున్నాడు వెనకాలంతా దీన్ని నేను పూర్తిగా నమ్ముతున్నాను ఎందుకంటే ఈ వ్యవహారంలో ఏ రోజు కూడా అతను ఖండించింది లేదు ఇంకోటి ఎందుకంటే నేను చేసిన అతను చేసిన చీకటి వ్యాపారాలు నేను ప్రధాన భాగస్వామిగా ఉన్నాను మార్గాన్ భరత్ మార్గాన్ అండ్ భారత్ చేసిన చీకటి రాజకీయ వ్యాపారులు అన్నింటిలో నేను ప్రధాన భాగస్వామిగా ఉన్నాను ముఖ్యంగా నేను అందులో కొన్ని విషయాలు చెప్తాను మీకు నేను ప్రధానంగా ఏంటంటే నేను ముందు నేను పార్టీకి కానీ ఒక నాకు వచ్చే సందేహం ఏంటంటే బాధ ఏంటంటే పార్టీకి కానీ వ్యక్తిగతంగా మార్గాన్ని భారత్ కానీ నేను చేసిన అన్యాయం ఏంటో నాకు అర్థం కావట్లే నేను అంతా వండి ఎత్త నా వంతు నేను కృషి చేసి మోసాను అన్నీ చేశాను కానీ ఏంటంటే అతని వైపు నుంచి నాకు ఎటువంటి ప్రోత్సాహం సహకారం లేదు కనీసం మాట సాయం కూడా లేదు ఆఖరి నా తల్లిదండ్రులు అంత ఇబ్బంది పెట్టినా కూడా అతను ఖండించింది పాపం లేదు ఎక్కడ కూడా ఏంటంటే నేను బాధపడేది పార్టీలో నేను ప్రముఖులందరినీ జాయిన్ చేశాను పార్టీలో అయ్యో ప్రవీణ్ చౌదరి అనుకోండి రామ్ సాయి పైన దీప్ ఎలమూరి ప్రదీప్ అనుకోండి అబ్దుల్లా మైనారిటీ లీడర్ అబ్దుల్లా అనుకోండి అలా చాలామంది నేను జాయిన్ చేశాను మింజ నాగేంద్ర డబ్బింగ్ రమేష్ లాంటి వాళ్ళని అందరినీ జాయిన్ చేశాను పార్టీలో తీసుకొచ్చాను వాళ్ళని పార్టీలో కొంతమంది ఆల్రెడీ కేటర్ లేకపోతే కేటర్ నాకు బలోపేతం చేయాలి అంటే అది కూడా చేసి పెట్టాను అన్నీ చేశాను చేసిన వాళ్ళని వాళ్ళని చూసుకున్నది లేదు వాళ్ళకి దారి చూపించింది లేదు నాకు నాకైతే నన్ను నెట్టేటప్పుడు ముంచింది ఈరోజు నేను అప్పుల పాలు కావడం కారణం కూడా ముఖ్యంగా ఇతను చేసిన వ్యవహారాలకే ఇతను చేసిన కార్యక్రమాలకి నేను ఖర్చు పెట్టి అంతా వండి ఎత్తు నేను మోశాను బిదన్ రెడ్డి రానివ్వండి సుబ్బారెడ్డి గారు రానివ్వండి ఇంకోలు రానివ్వండి భోజనాలు అని చెప్పేసి ఇవే అని చెప్పి అన్ని కార్యక్రమాలకి నేనే ఖర్చు పెట్టి ఈరోజు నేను కోటి కోటున్న అప్పులు పాలు అయిపోయి ఉన్నా నేను దీనికి ముఖ్యంగా ఏంటంటే అంటే ఇతను చేసిన పనులకి ఈరోజు నేను చాలా నరకేతం పడుతుంది స్విగ్గీ డెలివరీ బాయ్ కింద నేను ఎక్కడో మూల పని చేసుకుంటున్నాను నేను ఈరోజు అయినా మా ఈరోజు అయితే కార్తీక మాసం మా నాన్నగారు పుష్కరాలు లేదు ఇక్కడ పౌరుత్యం చేస్తున్నారు ఆయన ఈరోజు స్టిల్ నో కూడా ఈరోజు ఈ పరిస్థితికి కారణం ఏంటంటే బూత్గా మార్గాన్ని భరత్ అని నేను అంటాను డైరెక్ట్గా చెప్తున్నాను మార్గాన్ని భరత్ దీనికి కారణం ఓపెన్గా చెప్తున్నా వన్ మినిట్ నేను చెప్ప నేను చెప్పదలుచుకుని ఏంటంటే ఈయన ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి చాలా ఉత్తముడు కింద చాలా మంచివాడి కదా మాట్లాడుతున్నాడు కదా ఇతను చేసిన కార్యక్రమాలు కొన్ని విషయాలు చెప్తాను మీకు నేను ముఖ్యంగా ఇప్పుడు ప్రవీణ్ చౌదరి ఉదంతం తీసుకుందాం ప్రవీణ్ చౌదరి అన్నవాడు పేపర్ మిల్ యూనియన్ లీడర్ స్టాలిన్ చౌదరి కొడుకు అయిన పేపర్ మిల్ అతన్ని జాయిన్ చేయమని చెప్పి మాట్లాడితే అతను నా స్నేహితుడు స్కూల్లో అతన్ని నేను తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేసాను నేను ఆ పార్టీలో జాయిన్ చేసిన క్రమంలో ఒక నెల దిరగకుండానే అతనికి పరంపర గొడవలు ఏదో నడిచాయి ఆ గొడవల్లో నా దగ్గరకు ఒకసారి ఎంపీ గారితో కలవాలి మాట్లాడాలి అంటే ఎంపీ గారిని కూర్చోబెట్టి మాట్లాడించాను ఆ మాట్లాడించిన సందర్భంలో ఆ పరంపర నుంచి నేను తీయాలంటే కోటి యాభై లక్షలు కావాలన్నారు ఆ కోటి యాభై లక్షలు కూడా నెల జరగకుండా నేను మూడు దఫాల్లో ఆయన తీసుకెళ్ళి నా చేతితో నేను ఉన్నాను పరంపర స్కీమ్లో ఆ పాపంలో నన్ను కూడా భాగస్వామ్యం చేస్తే నేను అందులో రూపాయి అయితే తీసుకోలేదు కానీ ప్రవీణ్ చౌదరి దగ్గరని తీసుకొచ్చి నేను మన మార్గాన భరత్కి ఇవ్వడం జరిగింది ఇది వాస్తవం కాదా ఆయనకే తెలియాలి ఆయనకి ఇది ఆయన డైరెక్ట్గా అడుగుతున్నాను నెక్స్ట్ ఇసుక ర్యాంపులు కానీ గ్రావుల్లో కానీ నేను దగ్గర దగ్గర గ్రావుల వ్యాపారం చేశాను గ్రావల్ అసలు కోటి పాతి లక్షల రూపాయలు నేను అక్షరాలు ఇచ్చాను ఆయనకి ఐదు ఎకరాలకి ఎకరానికి పాతిక లక్షలు చొప్పున నేను అది తీసుకోవడం వాస్తవం కాదా అలాగే నేను కొవ్వూరు ర్యాంప్ చేశాను కొవ్వూరు ర్యాంప్ తీసుకున్న పాతిక లక్షలకి ఆయనకి ఇచ్చాను పాతిక లక్షలు ఇచ్చిన రెండో రోజుకి అది మూసారు ర్యాంపు అది తీసుకోవడం వాస్తవం కాదా నేను అడిగేది ఆర్కే ఉంది ఆర్కే అలియాస్ రామకృష్ణ గాయత్రి ఇసుక ర్యాంపులు మెయింటైన్ చేసి ఆయన ఆయన ప్రతి నెలలో పది లక్షలు నేనే తీసుకెళ్ళి స్వాయంగా అలా రెండు సంవత్సరాలు ఆయనకి ఇచ్చాను అలాగే బీసీ ఐక్యవేది కానీ బీసీ మా కార్యక్రమాలు బీసీ వన సంతర్పణి అవి పెట్టినప్పుడు కూడా జగన్ గారు వచ్చారని చెప్పని అలా అతని దగ్గర మళ్ళీ పదిహేను లక్షలు తీసుకుని ఆయనకి ఇచ్చిన రోజులు ఉన్నాయి నేను చేసింది ఏం పాపం ఎవరిని పా ఏ పాపం ఇప్పుడు రామ్సాయి ఫైనాన్స్ దీపు పార్టీలో జాయిన్ చేయడానికి అతను భయభ్రాని జయించి నా ద్వారా పెట్టి భయప్రదనలు చేసి నీ వ్యాపారం ఎలా జరుగుతుందో నేను చూస్తానని చెప్పి అతను మా అందరికీ చిన్ననాడు స్నేహితుడు అది కూడా చూడకుండా అతను బెదిరించి పార్టీలో జాయిన్ చేయించుకోవడం జరిగింది చేసుకుంటే చేసుకున్న చేసుకున్నాగా అతను ఏదైనా గుర్తింపు ఇచ్చారంటే ఆ గుర్తింపు కూడా లేదు అతనికి ఓపెన్గా నిర్మోహం అటంగా అతన్ని వాళ్ళ వాళ్ళ ఆఫీస్లో ప్యూన్కి చూసిన వాల్యూ కూడా అతనికి ఇవ్వకుండా వదిలేశారు అతని దగ్గర కూడా ఈ హరిత యువత కార్యక్రమాలకి వాడికి సెలబ్రిటీలు రావడానికి ఆ డబ్బు అంతా అతనితో ఖర్చు పెట్టించి చేశారు అతన్ని అలా వదిలేశారు గాలికి అతను పార్టీ వదిలికి వెళ్ళిపోవడం వచ్చింది అలాగే ఎప్పు అబ్దుల్లాని అబ్దుల్లా అని అతని వ్యాపారానికి సంబంధించి నువ్వు నా పార్టీలో జాయిన్ అయిపోతే అతన్ని ఇబ్బంది పెడతామని చెప్పి ఇబ్బంది పెట్టి బెదిరించి బెదిరించి తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేసుకున్నారు అతనికి అలాగే గాలికి వదిలేసినవి ఉన్నాయి నువ్వు నాకు చేసింది ఏంటి జనాల కార్యకర్తలకి చేసింది ఏంటి నువ్వు ఈరోజు ఉత్తర ప్రవర్తలు మాట్లాడుతున్నావు కదా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు నేను నీతిక నిజాతికి మారిపోయిన ఇది అది అని ఇసగా ఇసగా అని అంటున్నావు కదా ప్రతి దాంట్లో నువ్వు కమిషన్ ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై దాంట్లో నువ్వు చేసిన కార్యక్రమం దేవసెన్స్ ప్రముఖ వ్యాపారవేత్త దేవుసెన్స్ కొడుకు వచ్చి శివ శివగారు అతన్ని ఇబ్బంది పెట్టి నెలకి పదిహేను లక్షలు బుర్రలం ర్యాంప్ మీద నువ్వు ప్రతి నెల తీసుకున్నావు అతని దగ్గర ఆ దానికి నేనే సాక్షిని ఇలా ఎన్నో నువ్వు చేసు ఇప్పటికైనా ఒకటే మాట కోరుకునేది మీ పత్రికా సభ ముఖంగా ఒక మాట కోరుకుంటున్నాను నేను ఇప్పటికైనా కార్యకర్తని కార్యకర్తల్లో చూడండి నాకు కానీ నా కుటుంబానికి కానీ ఎటువంటి ఇబ్బంది కలిగినా ఎటువంటి ఏదైనా జరిగినా దీనికి పూర్తి బాధ్యత మార్గాన భారత్ అండ్ పీత రామకృష్ణ వాళ్ళ అనుచరులు అని చెప్పి నేను సభాముఖంగా చెప్తున్నాను ఇంకోటి ఏంటంటే మెయిన్ విషయం ఏంటంటే ఇందులో నాకు ఎటువంటి రాజకీయ పాత్ర లేదు నాకు రాజకీయాల్లోకి రావాలని కోరిక లేదు నేను స్నేహధర్మం పాటించాను కానీ నువ్వు స్నేహధర్మం పాటించలే ఈ విషయంలో ఇది ఓపెన్ ఇది నాకు ఉన్న ప్రాణానికే నాకు అతని దగ్గర నుంచి థ్రెట్లు వస్తున్నాయి ఆ థ్రెట్లకి నాకు ఏదైనా జరిగినా నా తల్లిదండ్రులకు ఏం జరిగినా దాని బాధ్యత పూర్తిగా మార్గాన్ని భరత్ వహించాలి అండ్ పీతా రామకృష్ణ వాళ్ళ బ్యాచ్ వహించాల్సిందే ఈ మీడియా స్వభావముఖంగా మేము కోరుకునేది అంటే పోలీసు వారికి నాకు కొంచెం సెక్యూరిటీ కల్పించు ఏమండి ఏమండి ఇందులో అండి ఊరుగు ఆవు భూములా అది ఆ సబ్జెక్ట్ ఉండవలసిన చెప్తున్నా ఉందని అంటారు కానీ నాకు ఆ విషయం నాకు తెలియదు సార్ అది ఉన్నమాడ చెప్తున్నాను లేనిదానికి నేను మాట్లాడకూడదు నేను కేవలం ఇవ్వాల్సింది నాలుగు లక్షల రూపాయలండి నాలుగు లక్షల రూపాయలు ఈరోజు ఇది పెట్టడానికి కారణం కూడా ఒకటే అండి చెప్తున్నాను కదా నేను ఎక్కడో పని చేసుకున్నా ఏదో అవకాశం వచ్చిందో అని వచ్చి అందరికీ ఇద్దామని ఎదురు చూస్తున్నా కానీ ఏంటంటే నా తల్లిదండ్రులు ఈరోజు సూసైడ్ చేసుకునే ఆలోచనలో ఉన్నారు ఎప్పుడు మాకు ఎంత సమస్యలు వచ్చినా నేను ఎదుర్కొన్నా ఫ్యామిలీకి ఎప్పుడు ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు వాళ్ళు నా నన్ను కన్నందుగా వాళ్ళు బాధపడి వాళ్ళు సూసైడ్ చేసుకునే ఆలోచనలోకి వచ్చారు అందుకే నేను బయటకు వచ్చాను ఏమండి సార్ లాస్ట్ ఈ ఎలక్షన్ అయినప్పుడు నేను అండి వన్ ఇయర్ నియర్లీ ఇయర్లీ ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ ఒకసారి పెట్టాను సార్ మా ఫాదరు మదర్ మా ఫాదరు మదర్ పెట్టారు అప్పుడు ఒకసారి పిలిచి మాట్లాడారు చేశారు కౌన్సిలింగ్ ఇచ్చారు అంత అయిపోయింది ఇంటికి లేదు కానీ నాకు నాన్ స్టాప్గా ఫోన్ త్రెష్ ఉన్నాయి దాని రికార్డ్స్ ఉన్నాయి నాకు వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి అవి అన్నీ ఉన్నాయి క్లియర్గా నువ్వు ఎక్కడున్నాయో జమ్మ ఎస్పీ కూడా ఆల్రెడీ పెట్టాము ఇప్పుడు కూడా ఎస్పీ టీంకి మేము ఆల్రెడీ ఇస్తున్నాం ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తున్నాం మళ్ళీ ఏం లేదు సార్ నేను మీడియా ముఖంగా నేను నాకు బాకీలు ఇచ్చిన వాళ్ళకి కూడా నేను చేతులెత్తిన నమస్కారం అంటే నాకు అందరూ సాయం చేసిన వాళ్ళే వాళ్ళందరికీ నేను ఇక్కడ ఉండి ఇక్కడే బతికి నేను ప్రతి రూపాయి కూడ తీసుకుని నేను కడతాను నాకు ఏంట్రా అంటే కొంచెం అవకాశం ఇవ్వండి టైం ఇవ్వండి నన్ను ఇబ్బంది పెట్టకండి నేను రాజమండ్రిలో ఉండే నేను ఏదో చిన్న పనో పెద్ద పన్నో ఏదో చేసుకొని నేను చేసి ఇస్తాను కొంచెం దయవించి నాకు అవకాశం ఇవ్వండి నాకు బాకీ ఇచ్చిన వాళ్ళందరికీ నేను కోరుకునేది అదే ఏ నిజంగా కూడా ఐపీ పెట్టాలని ఆలోచన ఉంటే నేను ఎప్పుడో రెండేళ్ళ క్రితం పెట్టామండి ఐపీ ఐపీ పెట్టే ఆలోచన లేదు కనుక నేను ఎంతకాలం ఇలా సాగ తీసుకుంటూ వచ్చే అవకాశాలు వస్తాయి నాకు ఒక అవకాశం ఇవ్వండి నేను మళ్ళీ నేను నిరూపించుకుంటాను ఏంటో మీ అందరికీ నేను బ్యాగ్లు పేరు పేరునే ఇస్తాను నేను ఎవరు ఏమండి ఇష్టం చెప్తా సార్ లేదు సార్ అప్పుడు ఇండివిజువల్గా ఈయన పేరు మీద పెట్టాను సార్ ఇండివిజువల్గా పిద్దరామకృష్ణ గారు వచ్చారు పిద్దరామకృష్ణ మీద పెట్టాను నేను మా ఫాదర్ పెట్టా రాలేదు కాల్ చేయడం రాలేదు సార్ ఇండైరెక్ట్గా ఇప్పుడు విషయం ఏంటంటే సార్ ఇప్పుడు మీ మనిషి మీ కార్యకర్త నేను చిన్ననాటి స్నేహితుడి నేను నాకు అన్ని రకాలుగా హక్కు ఉంది డైరెక్ట్గా ఒక మాట చెప్తున్నాను ఏదో మీరు మీడియా నేను ఏదో ఉండక ఎలా ముట్టుకుని మాట్లాడేది కాదు ఉన్న మాట చెప్తున్నాను అతను అనే వ్యక్తి నీ ప్రాణ స్నేహితుడు అని చెప్పి నువ్వు సభాముఖంగా చాలాసార్లు ప్రెస్ మీట్లోనూ జనాల మధ్యలో కూడా నా గురించి చెప్పావు నువ్వు ప్రయాణ స్నేహితుడు అంటే నీ తల్లిని నీ తండ్రిని ఇంట్లో ఈ గది ఖాళీ ఉంది ఈ గది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అందులో ఈ గది ఖాళీగా ఉంది మీ అలగా మీ అడ్డం ఉండట్లగా ఇంట్లో ఈ గది కానీ రేపు రాజమండ్రిలో మంచి ఫిగర్ వచ్చింది నేను తెచ్చి పెట్టుకుంటాను రేపు అన్నీ రెడీ చేసి పెట్టండి పక్క వేసి పెట్టండి మీ ఆవిడకి చెప్పు ఆ ముసలిదానికి చెప్పి దానికి అని చెప్పి మా నాన్నగారితో మాట్లాడిన ఇతరం ఈ ఫోటోలో ఈ సంభాషణ అదే జరుగుతుంది అక్కడ ఇలా మందు తాగి అంటే ఆ ఫోటోలు మా నాన్నగారు బాగుంది డెబ్బై ఐదేళ్ళు వయసు ఆయనకి మా మదర్కి అరవై ఎనిమిది ఏడు సంవత్సరాలు మా నాన్నగారు అప్పటికి ఫోటో తీస్తుంటే వెటకారంగా మందు తాగుతున్నారు బయట వరంధర వచ్చినాయి మందు తాగుతే వెటకారని ఆడుతున్నారు తీసుకుని ఫోటో తీసుకో ఏం బీకుండా చేసుకో ఏం చేసుకో రేపు ఉండని తీసుకొస్తాను అక్కడ కూర్చుంటాను అని వరకు ఒకసారి తీసుకొచ్చాడు ఈ అమ్మాయిని ఈ అమ్మాయిని పొద్దున్న తొమ్మిదింటికి వచ్చారు రాత్రి తొమ్మిదింటి వరకు ఉన్నారు బిర్యానీ తినే మందు తాగి అమ్మాయి అక్కడే ఉండి చేసింది ఆ రోజు మా నాన్నగారు దేవదర్శనం చేసుకున్నారు ఇంట్లో కూర్చొని అది చేసుకున్న టైంకి వాళ్ళు వచ్చి కూర్చున్నారు నేను లేను ఊర్లో నేను ఉన్నా లేకపోయినా కూడా ఒక దానికి ఒక లిమిట్ ఉంటుంది డబ్బులు వసూలు చేసుకునే దాన్ని ఆ పద్ధతి ఇది కాదు కదా దీన్ని నువ్వు ఖండించాల్సింది పోయి మీరు అడిగిన ప్రశ్న సార్ దీన్ని ఖండించాల్సింది పోయి నువ్వు అతను ఇంకా సపోర్ట్ చేస్తూ ఇచ్చేస్తున్నావు నేను ఏ రోజు నేను నేను డబ్బు సాయం అడగలేదు ఏ సాయం అడగలేదు ఒక మాట సాయం అడిగాను మాట సాయం కూడా నువ్వు చేయలేకపోయావు నేను ఎలక్షన్లో కూడా నేను ఎవరి దగ్గరికి వెళ్ళలే నేను నానసలుగా నేను కామగానే కూర్చున్నాను నేను గత నాలుగేళ్ళ మీ అందరికీ కూడా మీడియా సభముఖం అందరికీ తెలుసు మీ అందరికీ నేను ఏం చేశానో ఏం చేయలేదు పార్టీకి కానీ వ్యక్తిగతంగా కానీ అతనికి నేను చేయలేదని చేయలేదు అని చెప్పని చెప్పండి ఆయన నేను ఒంటి చేత్తో మోసాను నేను గర్వంగా చెప్తాను అన్నమాట నేనే ఎందులో బెంకు జంకు ఏం లేదు నాకు వండి చేత్తో నేను పార్టీని ఇతన్ని మోసాను నేను పార్టీకి నేనే అన్యాయం చేశాను పార్టీకి కూడా నేను న్యాయమే చేశాను తెలుగుదేశంలో ఉన్నవాళ్ళు పార్టీలో జాయిన్ చేయడం తప్ప జాయిన్ చేసిన నువ్వు నిలబెట్టుకోవడం నీ చేతగా అది ఎప్పుడు నువ్వు సోషల్ మీడియాలో హైలైట్ అవ్వాలని చూసుకున్నావు కానీ నువ్వు ఎప్పుడైనా సరే నీ పక్కన ఉన్న కార్యకర్తల ఉన్నాడు నాక్కడికి నీ నీ దగ్గర పనిచేసే శ్రావణ్ అతని పేరు వాళ్ళ నాన్నగారు క్యాన్సర్ అవుతూ చనిపోయారు చనిపోయిన రోజున చూడడానికి నువ్వు ఊర్లో భవానీ మాలను ఉన్నావు నీ తండ్రి గారు ఇంట్లో ఉన్నారు మీకు శ్రావణ అనే అబ్బాయి ఇప్పుడు అతని దగ్గర ఉన్నాడు పనిచేస్తాడు కనీసం మనీసరణ నాకు తెలియదు సారీ సారీ నాకు తెలియదు అండి ఆయన అక్కడ పని చేస్తున్నప్పుడు నువ్వు వెళ్ళి కనీసం పరామర్శించింది లేదా అప్పటికే నేను అడుగు తింటున్నాను అప్పటికే అయిపోయాను నేను జీరో అయిపోయా ఆ టైంలో కూడా నేను ఇంకోటి మీలాంటి అప్పు చేసావు పదివేలు తీసుకెళ్ళి ఇచ్చాను నువ్వు నేను ఇచ్చాను గొప్ప చెప్పుకోవడం కాదు సందర్భం వచ్చిందని చెప్తున్నా నువ్వు ఏ రకంగా చేసు నువ్వు రాజకీయానికి కానీ నీకు నాయకత్వ లక్షణాలు లేవు నువ్వు రాజకీయానికి పనికిరావు నువ్వు హవాలో వచ్చావు హవాలో పోయావు అయిపోయింది అక్కడ నిజంగా చెప్తున్నాను ఎవరు ప్రాబ్లం లేదు సార్ కడుపు మండిపోయి వచ్చాను ఇక్కడికి ఓపెన్గా చెప్తున్నాను ఎవరు ప్రాబ్లం లేదు నేను ఐపీలు గీపీలు పెట్టాలనుకుంటే ఈ రెండేళ్లకతోనే ఐపీ పెట్టేవాడిని కామకు కూర్చునేవాడిని ఎక్కడికో పోయి ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు కానీ ఈరోజు కడుపు మండింది నా తల్లిదండ్రులు వాళ్ళు ఏం పాపం చేశారు సార్ పాపం వాళ్ళు ప్రపంచం తెలియదు వాళ్ళకి ఏ మేలు అంటే మేలు ఏంటి ఏంటి సార్ చెప్పండి అదే నాకు అర్థం కాదు సార్ నేను మేలు చేశాను నేను నా స్నేహదన్మని పాటించాను సార్ నేను హైదరాబాద్లో ఎనిమిది వేలు పదివేలకు పని చేస్తున్నాను వాళ్ళ మావగారి దగ్గరే పని చేస్తున్నాను అది కూడా చెప్తున్నాను మీకు వాళ్ళ మావగారు పెద్ద మావగారి దగ్గర పని చేస్తున్నాను మొత్తం అన్నీ మెయింటైన్ చేసేవాడిని మెయింటైన్ చేసినప్పుడు నాకు పదివేలు ఎనిమిది వేల నుంచి అలా పదివేలు పన్నెండు వేలకు జీతానికి వెళ్ళింది ఆ టైంలో ఈయన నగ్గాడు నగ్గక ముందు నా దగ్గరకు వచ్చేవారు అక్కడే నేను టీషర్ట్లు టీషర్ట్లు ప్రింటింగ్ అన్నీ చేయించేవాడి అన్నీ చేసేవాడి నేను వచ్చేస్తాను తగ్గేద్దా అంటే ఆల్రెడీ ప్రజారాజ్యంలో నేను నీతో పాటు ఉన్నాను ప్రజారాజ్యం తర్వాత మళ్ళీ నేను ఇలాగే అప్పుల పాలు అయిపోయాను మీకు టికెట్ రాలేదు మీ నాన్నగారికి మేము అప్పుల పాలు అయిపోయాం మీరు రాత్రి రాత్రి చెప్పబెట్టకనే కాంగ్రెస్లో జబ్బి అయిపోయారు ఆనంద్ర వెళ్ళి రాజశేఖర్ గారు వచ్చారు ఆయన దాంట్లో కండు వేసుకున్నారు మేము అందరూ ఎదురు ఇలా చూస్తూ కూర్చున్నాం ఆ తర్వాత నువ్వు నేను గాలికి పోయాను పది ఏళ్ళలో ఏ రోజు నాకు ఫోన్ చేయలేదు నేను నీకు ఫోన్ చేయలేదు పదేళ్ళ ఏళ్ళ తర్వాత నాకు పరిస్థితి బాగోలేనప్పుడు ఏదో పని ఉంటే ఉద్యోగం ఇప్పించరా అన్నాను ఇప్పితే మేము మావగారిదే జాయిన్ చేస్తాం ఎనిమిది వేలు జీతానికి ఇది రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు వ్యవహారం చెప్తున్నాను సార్ అప్పటి నుంచి ఐదేళ్ళు అక్కడ పని చేశాను పని చేసిన కాలంలో అక్కడ కూడా నేను సమస్యలుగా పాపం అందరూ సాయం చేశారు ఊళ్ళో కూడా కానీ అక్కడి నుంచి నేను నగ్గాను వచ్చే నువ్వు అంటే నేను ఒకటే మాడి చెప్పాను నేను వ్యవహారం చేయను ఏ రాజకీయాన్ని చేయను నేను పని చేసుకుంటాను ఇరవై వేలు జీతానికి నన్ను కొవ్వు ర్యాంప్లో పెట్టారు ఆ కొవ్వు ఎసగ్రాంపులో పెట్టినప్పుడు నన్ను తర్వాత కరోనా వచ్చింది ఆగిపోయాం ఆ కొవ్వు ఎస్వగ్రామ్ రోజుకి ఐదు లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం ఆయనకి ఆదాయం ఉండేది అక్కడ కొవ్వు ఎసగ్రాంప్లో ఉన్నప్పుడు ఈ ఆగిపోయినప్పుడు కరోనా వచ్చి ఆగిపోతే నేను ఉండే కేటర్ను బలోపేతం చేయాలన్న పాపానికి నేను కేటర్ తను నాకున్న సర్కిల్లో మెంది నాగేందర్ గారిని డబ్బింగ్ రమేష్ గారిని తీసుకొచ్చి ఆల్రెడీ ఆయన పార్టీలో ఉన్నవాళ్ళే ఆ వర్గంలో ఉన్నవాళ్ళని అది వాళ్ళు మన పార్టీ వీళ్ళు అనమాట ఎంపీగా ఎంపీగా ఆయన దగ్గర కూడా రావాలి కదా రండి అంటే నా మాట గురించి స్నేహంతో వాళ్ళు రావడం వల్ల ఆయన ఏ రోజు కూడా తిరుపతి లెటర్ ఇచ్చిన దిక్కు కూడా లేదు ఏ సాయం చేసింది లేదు నాకేంద జెంటిల్మెన్గా ఆయన వచ్చాడు చేసాడు ఆయన ఏ రోజున గౌరవించింది లేదు ఆయన పక్క పెట్టగా ఎన్నమూరు రామ్సాయి దీపు నీ స్నేహితుడు నా స్నేహితుడు నీ నైబర్ తీసుకొచ్చి పెట్టాను ఆయన్ని పెట్టిన ఆయన నువ్వు గాలికి వదిలేసి కనీసం నీకు ఆఫీసులో ప్యూన్కి ఇచ్చిన వాల్యూ కూడా ఇవ్వకుండా ప్లేసాం ఇలా నువ్వు ఎవరిని పెట్టి ఎవరిని జాయిన్ నేను అందరిని బెదిరించి జాయిన్ చేయించుకున్నావు నా ద్వారా నన్ను ముందు పెట్టావు ఫ్రేమ్లో వాళ్ళ దగ్గర నేను బ్యాడ్ అయ్యాను నేను ఈరోజు అప్పుల పాలనికే నూటికి నూరు శాతం ఫ్లెక్స్లు ఫ్లెక్స్లో వాళ్ళు ఇప్పటికే నేను ఫ్లెక్స్ షాపు బ్యాక్ ఉన్నాను సార్ నాలుగు లక్షలు ఈ వ్యవహారంలోనే ఫ్లెక్స్లు కానీ ఆనంద రేనుసుల్లో అన్నపూర్ణ మెసల నుంచి భోజనాలు కానీ ఏ తక్కువ లేదు సార్ ఇవన్నీ ర్యాలీలకి ఈరోజు ర్యారీ అంటే ఎవరన్నా ఊరికి వస్తారా సార్ ఉన్నమాడు ఓపెన్గా చెప్తున్నాను నేను ఏదో పత్రిక చెప్పే భాషలో నేను చెప్పడం నాకు రాదు నేను ఉన్నమాడు చెప్తున్నాను ఈ రకంగా ఏం చేసినా అని కూడా నేను దగ్గర దగ్గర కోటి కూడిన వరకు ఇలాగే నాకు కలిసిపోయి ఖర్చు అయ్యాయి ఈ అప్పు ఎలా పుట్టింది అంటే ఈ జనాల దగ్గర తీసుకుని వ్యాపారం చేస్తాను డబ్బులు తీసుకోవడం ఆ డబ్బుల్లో నాకు వచ్చే రూపాయితో పాటు అసలు కూడా నేను ఇతరకే ఖర్చు పెట్టాను కానీ నీ మాట లేదు పలకరింపు లేదు ఏవి లేదు ఈరోజు నువ్వు మళ్ళీ జనాలను ఉపకొలుపుతుంటే నువ్వు కంటిన్యూ పోగా వాళ్ళు ఇంకా మా అమెరికాలో ఉన్న మా అక్కగారి ఫోన్ చేయండి నెంబర్ తీసుకొని వాళ్ళని అడగండి రాజమండ్రిలో ఉన్న మా అక్క అడగండి వాళ్ళని అడగండి ఫోన్లు చేసి మా బాబా వాళ్ళు వెళ్ళట్లేదు వాళ్ళని అడగచ్చు కదా మీరు వెళ్ళి వెళ్ళిపో అక్కడికి వెళ్ళి అడగండి అని చెప్పి వాళ్ళకి మళ్ళీ సలహాలు ఇస్తున్నారు ఈ వాస్తవాలు కాదా బాగా చేయలేదు సార్ ఒకటే చేశాను తర్వాత పేరు మాత్రం బాగా వచ్చింది సార్ నష్టపోయినా చెప్పలేదు సార్ నేను వ్యాపారంలో నష్టపోయినా ఎప్పుడే చెప్పిన నేను గ్రావుల్లో అదే చెప్తున్నాను సార్ ఆ కోటి యాభై లక్షలు కోటి పది లక్షలు ఐదు ఎకరాలు వ్యాపారం చేస్తాను నేను చేసింది ఒకటే కోటి పది లక్షలు ఎకరానికి పది లక్షలు చెప్పిన ఆయనకి ఇచ్చాం ఆయనకి ఇచ్చా నాకు యాభై లక్షలు కూడా మిగిలి లేదు లేదు సార్ ఇప్పుడు నేను తీసుకు నేను ఇప్పుడు నాకు గ్రావులు ఇప్పుడు వ్యాపారం ఉంది గ్రావులు కొంట నేను తీసుకున్నాను దానికి పది లక్షలు ఎకరానికి అడిగారు ఇచ్చాను అలా కోటి పదిలో ఆయనకి ఇచ్చాను యాభై లక్షలున్నాయి మిగిలే యాభై లక్షలు కూడా దానికే ఖర్చు పెట్టాము మళ్ళీ అఫీషియల్ అమౌంట్ అంటే బై హ్యాండే కదా అన్అఫీషియల్ అమౌంట్ ఇయర్లున్నా సార్ అఫీషియల్ అమౌంట్ అనేది ఒక క్లారిటీ అనేది నేను చెప్పలేను ఇంచుమించుగా ఒక నాలుగైదు కోట్ల వరకు నేను నా ద్వారా వెళ్ళి ఉండదు సార్ మా ద్వారా ఈ జనాల దగ్గర తీసుకొని నేను ఖర్చు పెట్టి చెప్తున్నాను కదా సార్ ఇదంతా నా మీద భారమే కదా నేను జనాల దగ్గర పాప వాళ్ళు నన్ను నమ్మిచ్చారు ఆ నమ్మిచ్చింది నేను వ్యాపారంలో పెట్టిందంటే వ్యాపారంలో అయ్యేవి కాదు కొవ్వూరు ర్యాంప్ వెలగ పెట్టాం కొవ్వూరు ర్యాంప్లో పది లక్షలు ఇచ్చాను అది అఫీషియలే ఓపెన్ అది ఇచ్చిన దానికి నాకు రోజు కూడా నేను నడిపిందా జేపీ కంపెనీ కూడా తీసుకున్నాడు నువ్వు ఎంపీ కదా ఓ మాట చెప్పు పెట్టాను పెట్టుబడి పెట్టాం కదా అంటే నువ్వు మాట్లాడదా సార్ ఎవిడెన్స్ లేదు కదా అవును అందుకే నాకు ఈ థ్రెట్ కా ఈ థ్రెట్ కాల్స్ కానీ ఈ థ్రెట్ని కానీ నాకు అందుకే వస్తున్నాయి సార్ ఎందుకంటే ఎప్పుడైనా ఇది నేను నన్ను పీత రామకృష్ణ నాకు ఆల్రెడీ థ్రెట్ కాల్స్ ఉన్నాయి కదా సార్ డైరెక్ట్గా ఇంటికి వచ్చి వార్నింగ్ ఇచ్చిన ఉన్నాయి నాకు డైరెక్ట్గా ఫోన్ కాల్స్లో ఉన్నాయి అందుకే మీ సంవత్సరంలో ఈ మాట చెప్పుకుని మీ ద్వారా పోలీసు వారికి రద్దెంప్ ఏంటంటే కొంచెం నాకు ఈ ప్రొడక్షన్ కల్పించండి ఇంకోటి నాకు బ్యాగీ ఇచ్చిన వాళ్ళందరికీ నేను పేరు పేరున అందరికీ పిలిచేస్తాను నేను నాకు కొంచెం సమయం ఇవ్వండి నాకు అవకాశం ఇవ్వండి మీ ద్వారా కోరుకుంటున్నాను అందరినీ అది